Samantha Naga Chaitanya ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. అలాంటిది వాళ్ళ డైవర్స్ చూసుకుంటే గనక ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో సమంత నాగ చైతన్యని ఉద్దేశిస్తూ ఒక పోస్ట్ అయితే పెట్టింది. ఇప్పుడు ఈ పోస్ట్ చూసుకుంటే గనక సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి సమంత నాగ చైతన్య అనుబంధం కానివ్వండి, పెళ్లి కానివ్వండి, మన అందరికీ తెలిసిందే. అలాంటిది వాళ్ళ డైవర్స్ ఇంకా సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక సమంత నాగ చైతన్య గారిని ఉద్దేశిస్తూ ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టారు ఆవిడ. ఇప్పుడు ఆ పోస్ట్ వైరల్ గా మారింది. ఇంతకు ఆ పోస్ట్ ఏంటంటే
మీరు అడిగే క్వశ్చన్లోనే, అంటే సోషల్ మీడియాలో వైరల్ అయ్యే క్వశ్చన్లో అడుగుతున్నారు. ఆ అతని గురించే పెట్టిందని ఎందుకు అలా అనుకుంటారు? ఆమె మీరు అన్నట్టు అదే అదే ఇప్పుడు లవ్ ఫస్ట్ ఫ్రెండ్షిప్, తర్వాత ఎఫైర్, లవ్, తర్వాత ఎఫెక్షనేట్గా ఇన్ఫాచురేషన్ అనేది కాస్త becomes a love, after becomes marriage వరకు వెళ్ళింది, పెళ్లి చేసుకున్నారు.
అంటే తన జీవితంలో జరిగే వాటి గురించి కాబట్టి మనం నార్మల్గా అదే అనుకుంటాం కదా.
ఒక ఎమోషనల్ తాళి కట్టేటప్పుడు కూడా తను ఏడ్చేసింది, చాలా వెక్కి వెక్కి ఏడ్చేసింది.
అవును
మనం వైరల్ చూసాం.
అవును
తర్వాత చాలా మంచి జీవితాన్ని గడిపారు. ఎందుకో రెండు వేల ఇరవై రెండులో విడిపోయారు. దానికి వీళ్ళ ఫ్యాన్స్ వాళ్ళ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా వారైపోయింది. అయితే ఇప్పుడు ఆమె ఏం పోస్ట్ పెట్టినా చైతన్యకు సంబంధించే పెడుతున్నారన్నట్టుగా అయిపోతుంది. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చనే అలాగే ఉంది. అసలు చైతన్య దృష్టి ఆయన దృష్టిలో ఎందుకు పెట్టింది అనుకోవాలి ఆమె మేబీ అంటే ఇప్పుడు ఆమె అంతకుముందు పెట్టిన పోస్ట్ కూడా చెప్తాను, నాకు బాగా గుర్తున్నాయి.
అంటే అంతకుముందు కూడా కొన్ని పోస్ట్ ఏవైతే పెట్టారో నార్మల్గా కొన్ని ఉద్దేశిస్తూ పెట్టారు. సో కాబట్టి సార్
తన పెంపుడు కుక్క ఏదో ఉంటుంది, నేను ఎవరినో ఇష్టపడ్డాను, బట్ ఇది నా మీద చూపించే ప్రేమ ఇంకెవరు చూపించలేదు, అనవసరం దీన్ని ప్రేమించినా బాగుండేదని పెట్టింది ఒకసారి.
అవును అవును బాగుండదు. యా,
ఇంకోసారి కాస్ట్లీ గిఫ్ట్స్ అనవసరంగా ఎంతో డబ్బు ఖర్చు పెట్టి కొన్నాను, అవి మళ్ళీ మరలా నాకు తిరిగి రాలేదు, అనవసరంగా డబ్బును వృధా చేశాను.
ఒక ఇంటర్వ్యూలో చెప్పారు ఆవిడ. యా,
అంటే ఇవన్నీ ఎప్పుడంటే అనవసరంగా ఆ పర్సన్ మీదో లేదా ఆ సందర్భం మీదో పెట్టినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఒక జాబ్ ట్రయల్స్ ఉన్నాను, లేదంటే ఒకటి బాగా సుపి తెలిసిన వాడికి వాడికి పలానా బార్ అండ్ రెస్టారెంట్ పిలిచి వాడికి నచ్చింది తాగిపించి తినిపించి చేస్తే వాడు ఏదో రెఫరెన్స్ ఇస్తాడో లేదంటే వాడు జాబ్ ఇప్పిస్తాడో అని చేస్తాం. వాడు ఏం చేయలేదు అనుకోండి, ఆ ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ అయినట్టేగా, ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలాగే ఇక్కడ కూడా మేమి ఎన్నో కాస్ట్లీ గిఫ్ట్లు కొన్నది అవన్నీ ఎవరికి ఇస్తుంది? ఇష్టమైన వాళ్ళకి ఇస్తుంది. ఇష్టమైన వాళ్ళకి ఎవరు అక్కడ ఆ పరిస్థితిలో? ఆబ్వియస్లీ చైతన్య. సో తనకి ఇచ్చి ఉంటుంది, అందుకే అవన్నీ వేస్ట్ అనుకుంటుందేమో అనుకొని ఆమె ఎక్కడ నౌను ప్రణౌన్లు ఏం మెన్షన్ చేయకపోయినా అందరూ అట్లా ఊహించేసుకున్నారు. సమంత ఫ్యాన్స్ అందరూ కూడా ఆ చైతన్య చాలా చేయడం కరెక్ట్ కాదు, అండ్ మోర్ ఓవర్ ఆమెకి ఏదో చిన్న ఏదో డిజార్డర్ లాంటిది ఏదో ఉంది, దానివల్లే ఈయన వదిలేశాడని, లేదంటే ఆమె పెళ్ళైన తర్వాత సినిమాలు చేయకూడదు అయినప్పటికీ ఆమె చేసింది అందువల్లే విడిచిపెట్టేశాడని, అవన్నీ ఎవడికి వాడు ఊహించుకుని రాసేసినా వాళ్ళ సొంత బ్లాగ్లో రాసేసుకున్నవి ఇవన్నీ.
యా, అవును అవును
వాళ్ళకి ఏం జరిగింది అనేది వాళ్ళ నాలుగు గోడల మధ్య వాళ్ళకే తెలియదు తప్ప మూడో వ్యక్తి జస్టిఫై చేయడానికి వీలు లేదు, అది ఎవరైనా సరే.
అవును యా
ఎందుకంటే అమ్మాయి తరపు వాళ్ళందరూ అబ్బాయి మంచోడు కాదని తిడతారు, అబ్బాయి తరపు వాళ్ళందరూ సే అమ్మాయి మంచిదే కాదు అసలు నేను పట్టించుకోదు అంటది. అమ్మాయి వాళ్ళు ఏమంటారు, ఆడు పచ్చి తాగుబోతాడు, తిరిగిపోతాడు, ఆడు పేకాడతాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు అంటారు. ఇదంతా మనం చూసింది కాదు. కాకపోతే ఆ ఇద్దరి మధ్యన ఏం జరిగిందో ఆ పెరుమాలకే ఎరుక. సో అలాగ చాలా జరిగిపోయిన తర్వాత ఇప్పుడు మరలా ఆమె ఏం పెట్టింది, గడిచిపోయిన జీవితం మరలా వెనక్కి రాదు కాబట్టి చాలా నష్టపోయాను, చాలా ఇదిపోయాను. సో ముప్పై ఏళ్ళ తర్వాత కొంచెం ఫేసు ముఖం తేడా తెలిసిపోతుంది.
ఖచ్చితంగా
రీసెంట్గా సిమ్రాన్, అసలు సిమ్రాన్ ఎంత అసలు నైంటీస్లో ఒక ఊపు ఊపిన హీరోయిన్ ఆమె కదా.
అవును అప్పటికిప్పటికి చాలా డిఫరెన్స్. యా ఇండస్ట్రీని షేక్ చేశారు అప్పుడైతే.
నైంటీస్ ఏంటి, నైంటీస్లో అసలు సిమ్రాన్ అంటే కుర్రాళ్ళ హాట్ అనమాట.
యా అవును
అటువంటి ఆవిడ మొన్న ఎప్పుడో జగత్ బాబు గారు ఒక ఇంటర్వ్యూలో చూస్తే ఏమేంటి ఇట్లా బక్కగా ముడతలు పడిపోయి చాలా డిఫరెన్స్ వచ్చేసింది.
అవును చాలా డిఫరెన్స్ వచ్చింది.
ఇంకా మిగతా వాళ్ళందరూ ఇప్పుడు పక్కనే ఉన్న మీనా ఉన్నారు, ఆవిడ ఇంకా బెటర్గానే ఉంది.
అవును మీనా మహేశ్వరి కానివ్వండి, నార్మల్ కానివ్వండి.
ఈవిడేంటి లైఫ్ కదా. సో ఓవర్ ఏ పీరియడ్ ఒక్కొక్కరికి జరిగి జరిగిన ఇన్సిడెంట్స్ కానీ, లేదా వాళ్ళ లైఫ్లో ఫేస్ చేసిన దుర్ఘటనలు కానీ, లేదా వాళ్ళ శరీర హెరిడిటీ వల్ల వచ్చిన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కానీ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కలా అయిపోవచ్చు. ఇప్పుడు కొంతమంది ఎయిటీ ఇయర్స్, ఇప్పుడు మురళీమోహన్ గారు ఉన్నారు, ఎయిటీ త్రీ ఇయర్స్ ఆయనకి, స్టిల్ సూపర్గా ఉంటాడు మనిషి, చక్కగా నడుచుకుంటూ వస్తాడు, అది అన్ని మాట్లాడతాడు.
అవును
మా ఎయిటీ త్రీయా, సిక్స్టీస్ దాటిన వాళ్ళే అంత పర్ఫెక్ట్గా ఉండలేకపోతున్నారు. అంటే మేబీ ఆయన తల్లిదండ్రులు ఇచ్చిన గిఫ్ట్, లేదంటే ఆయన అట్లా అలవాటు చేసుకున్నాడో, లేదంటే తీ కుదుర్చుకున్నాడో.
అవును అవును యా యా
సో వాటన్నిటి మీద ఆవిడకి తగిలిన దెబ్బల వల్ల, లేదంటే ఆవిడ అనుభవించిన ఏవైతే నిద్రలేని రాత్రులు గడిపిందో.
అండ్ సమంతలో కూడా మనం ఆ డిఫరెన్స్ చూసాం యాక్చువల్గా అంతకుముందు అండ్ ఇప్పటికే కూడా సమంత స్లిమ్ అవ్వడం కానివ్వండి.
ఎక్స్ ఎస్ కరెక్ట్. మీరు అసలు జెస్సీ క్యారెక్టర్ చూసినా, లేదంటే బృందావనంలో ఎన్టీఆర్ గారి పక్కన చూసినప్పుడు అరే ఏముంది అసలు ఈ అమ్మాయి ఎంత హైపర్ యాక్టివ్ ఉంది. ఎప్పుడైతే పుష్పాలో కొన్ని ఐటమ్ సాంగ్స్ కానీ, ఆ తర్వాత విజయ్ దేవరకొండతో సినిమా చేశారు ఖుషి, అది వాటిలో చూసే కొంచెం చేంజెస్ కనిపించాయి.
డిఫరెన్స్ అనిపించింది. Yeah
కాకపోతే అంటే వయసు ప్రభావము, ఆలోచన విధానమేనండి.
correct correct correct
ఆలోచన my face is the index of the mind అన్నారు కదా.
yes yes అండ్ ఇంకొకటి సార్, అంటే చాలా మంది ఇప్పుడు యూత్ కానివ్వండి, మెయిన్గా మెంటల్ స్టెబిలిటీ అనేది ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. అంటే ఎన్నో టైప్స్ ఆఫ్ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి, ఎలాంటిది ఎలా హ్యాండిల్ చేయాలి, ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
యాక్చువల్గా ఇప్పుడు మీరు అడిగిన దాని ప్రకారం చూస్తే ప్రజెంట్ యూత్ ఎక్కువగా ఆలోచిస్తుంది సక్సెస్, సక్సెస్ కోసమే, ఆనందం కోసం కాదు.
ఓకే.
ఆనందం వేరు, సక్సెస్ వేరు. అంటే ఎలా చెప్పాలి, ఇప్పుడు చాలామంది ఏం చెప్తారు, అరే అల్టిమేట్గా ఆ రోజు చేసినంత నైట్ పడుకుంటప్పుడు గుడ్డల మీద చేసుకుని ప్రశాంతంగా పడుకోగలగలరా, అదిరా లైఫ్ అంటే అంటాడు. ఎవరు బాగా సంపాదించి ఆడికి నిద్ర లేక టెన్షన్స్ ఉంటాయి చూసారా, ఆడికి ఎన్నో అవిగేషన్స్, వాడు ప్రశాంతం పడుకుని ఎన్ని రోజులు అయింది అంటాడు. అది కింద స్థాయిలో ఉన్నాడు, బా ఆడలా కారులో తిరగాలరా, ఫ్లైట్లో వెళ్ళాలరా, అమ్మాయిలతో ఎంజాయ్ చేయాలరా వీడుంటాడు. బట్ అల్టిమేట్గా ఆనందం అనేది ఎక్కడుంది, సక్సెస్లో ఉందా?
సక్సెస్ అయినోడు ఎప్పుడు ప్రశాంతంగా ఉన్నట్టు మనం చూడలే.
అవును.
ఇప్పుడు చిరంజీవి గారేనమ్మా, అతను ఎక్కడ మేరునగ ధీరుడు అంటారు, అంటే శిఖరావు ఆయన చిరంజీవి గారు.
కరెక్ట్.
బట్ ఎంత కష్టపడ్డాడు, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడు ఆయన
ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా
కదా. అంటే ఆయన ఇండస్ట్రీలో, ఈయన పొలిటికల్గా డెబ్బై మూడేళ్ళ వయసులో కూడా అరెస్ట్ అయ్యి జైల్లో ఉండడం ఏంటి, ఆ తాపత్రయం ఏంటి, దేనికోసం?
పొలిటికల్లో సక్సెస్.
సక్సెస్సే కానీ నా పేరు చిరస్థాయిగా ఉండిపోవాలి ఆంధ్ర ప్రజల గుండెల్లో, నేను చేసిన ఉపయోగ ఉపయోగ అభివృద్ధి కానీ పథకాలు కానీ ఆయన బా ఈ చంద్రబాబు టైంలో కట్టారా, ఈ చంద్రబాబు నాయుడు ఈ కంపెనీ వచ్చిందిరా, చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి డిఎస్సి వల్ల మా బావగారు జాబ్ చేసుకుంటున్నారా, ఇట్లా ఇవన్నీ కూడా నా గురించి నేను అదే లైఫ్ కదా, చిరంజీవిగా బతికుండడం అంటే అదే.
అవును.
సో అది ఆనందం. ఈ సక్సెస్ అనేది ఎన్నాళ్ళు ఉంటుందనే తెలియదు. జస్ట్ అదేదో మహేష్ బాబు సినిమా అంటాడు, జస్ట్ కామా, అది ఫుల్ స్టాప్ కాదు. కాకపోతే ఈ యువత అనే అందరూ కూడా సక్సెస్ వైపు వెళ్తున్నారు, వెళ్ళడం మంచిదే. ఆ సక్సెస్ కోసం చిన్న చిన్న ఆనందాల్ని కోల్పోతున్నారు. ఇంతకుముందు ఎక్కడో తనికెళ్ల భరణి గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చూశాను, చిన్న చిన్న ఆనందాలు. ఇప్పుడు థియేటర్లోకి వెళ్తాం మనం, మంచి మాస్ మూవీ వచ్చింది, అక్కడ నలుగురితో పాటు విజిల్ వేసి ఎంజాయ్ చేయాలని ఎంతమందికి ఉంటుంది? అందరికీ ఉంటుంది.
అవును.
కానీ మనం మంచి డ్రెస్ వేసుకున్నాం కదా, కొంచెం డిగ్నిఫైడ్గా ఉండాలి కదా, ఎందుకు మనసు చంపుకొని ఎందుకు సినిమా చూస్తావు? ఎంజాయ్ చేయి, లేచి డ్యాన్స్ చేయి, ఎవడేమనుకుంటే నీకేంటి?
అవును.
అది లేదు. అలా చేస్తే చీప్ అనుకుంటారా, మాస్ పీపుల్ అనుకుంటారా? అది నీ ఇంటెన్షన్. నీకు నచ్చినట్టుగా ఉండు, నచ్చిన డ్రెస్ వేసుకో, అది ఆనందం.
కరెక్ట్.
కానీ ఒక సక్సెస్ ఒక రేంజ్కి వెళ్ళిపోయి ఒక ఫార్చ్యూన్ కారు మెయింటైన్ చేసిన తర్వాత మనం ఏ చీప్ ఫెలోస్ అలా మనం విజిల్ వేసి డ్యాన్స్ చేయకూడదు. వాడికి లోపల తన్నేస్తుంటుంది లేచి డ్యాన్స్ చేయాలని, కానీ స్టైల్గా ఇలా చేతులు పట్టుకొని చూస్తూ ఉంటాడు కదా. సో అట్లాగా అది ఎప్పుడు ఉంటే కొంతమందికి ఉంటుంది. అలా ఎవడైతే ఉంటాడో వాడు యాభై ఏళ్ళు వచ్చి అరవై ఏళ్ళు వచ్చి డెబ్బై ఏళ్ళు వచ్చినా వాడు ముఖం లేతగానే కనిపిస్తుంది, వాడు చాలా యాక్టివ్గా కనిపిస్తుంది. అంటే ఇవాళ రేపు యూత్ కూడా స్మైల్ రావట్లేదు చూడమ్మా ఎప్పుడు.
అవును అవును.
దానివల్ల మేబీ ఇప్పుడు సమంత చిన్న వయసులో స్టార్ ఇమేజ్ సొంతం చేసుకుంది కదా, ఏం మాయ చేసావుతో నిజంగా ఏం మాయ చేసేసింది అటు తమిళ్ తెలుగు ప్రేక్షకులు ఎస్పెషల్లీ.
నిజంగా. అవును.
అట్లాంటి సమంత అసలు ఎన్నో ఎత్తుపలాలు చూసి ఆమె యొక్క నిగ్రహంగా ఉండాల్సింది ఎందుకు అంటే మనిషి అనేవాడికి ఒక వీక్నెస్ ఉంటుందిగా. ఆమె మరి ఆ పెళ్లి మీద ఆశలు పెట్టుకుందో, లేదా పార్ట్నర్ మీద ఆశలు పెట్టుకుందో, లేదంటే అరే ఇవన్నీ ఏది శాశ్వతం కాదు కదా తెలిసి కూడా మళ్ళీ అందులోకి ఎందుకు వెళ్ళాను అలా అనుకుంటుందేమో, చెప్పలేం కదా. అది విడాకులు అయిపోయిన కొద్ది రోజులకి వాళ్ళ ఫాదర్ చనిపోవడం, ఒక మంచి ఈ మగాడి తోడు ఉండాలి ఏ ఆడపిల్లకైనా అంటారు చాలామంది.
అవును. కరెక్ట్. కరెక్ట్.
తండ్రిగా పెళ్లి కాకముందు, పెళ్ళి అయిన తర్వాత భర్త, ఈ రెండు తోడులు కోల్పోయిన తర్వాత ఇవన్నీ నాకు తెలిసే కదా, చూశాను కదా చాలా లైఫ్లు, మళ్ళీ నేను అటువైపు వెళ్ళడం ఏంటి అని ఒక నిర్ధారణకు వచ్చిండొచ్చు ఇప్పుడు. అరే అనవసరంగా వెళ్ళాను, సరే ఇకపై అయినా సెల్ఫ్ లవ్, నన్ను నేను ప్రేమించుకుంటా, లైక్ ఆర్జీవి గారి లాగా. ఆర్జీవి ఉంటాడు ఆయన, ఆయన ఇప్పుడు సిక్స్టీ తాత కూడా అయిపోయాడు ఆయన, ఎవరికి తెలియదు ఆ విషయం, చాలామందికి తెలియదు.
అవును. అవును. అవును.
అలాగే ఉంటాడు. ఎవడు లేక నన్ను నేను ప్రేమించుకుంటా అంటాడు, నేను ఎలాగే ఉంటాను అంటాడు.
ఉమ్. ఉమ్.
అలాగే ఎంతమంది ఉండగలుగుతారు?
ఉమ్.
ఒక యాంగిల్లో ఆయన అందరూ విమర్శించే వాళ్ళే, ఇంకో యాంగిల్లో అంత నిక్కచ్చిగా అంత ఓపెన్గా ఎవడైనా ఉండగలడా?
లేదు లేదు, లోపల ఇంటెన్షన్ వేరే ఉన్నా బయటకు మాత్రం వాళ్ళు వేరే మాట.
బయటికి మాత్రం నటిస్తూ ఉంటాం.
అవును.
ఆ నటించిన రాని వాడే ఫెయిర్గా ఫ్రాంక్గా ఉండగలుగుతాడు.
ఉమ్.
మేబీ ఆమె ఇప్పుడిప్పుడు ఆ ఫెయిర్ ఫ్రాంక్ కోసం బయటపడుతుందేమో, అందుకు తన అభిప్రాయాన్ని ఈ విధంగా సోషల్ మీడియా వేదికగా, ఎక్స్ వేదికగా పంచుకుంటుంది. దాన్ని ఖచ్చితంగా ముందు జరిగిన ఘటనల వల్ల అయింది కాబట్టి ఖచ్చితంగా అది అన్ని వేలు కూడా చేతిన వైపే చూపిస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఆయన ఆయన లైఫ్ ఆయన ఎప్పుడు ఒక ట్వీట్ చేయడు, ఒక ఇది కూడా పెట్టడుగా.
ఉమ్.
ఆయన ఇంకా మంచి మెంటాలిటీ కదా.
ఉమ్.